జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు స్టీల్ ప్లాంట్ కార్మికులు. నోటికొచ్చినట్టు మాట్లాడితే నాలుక చీరేస్తామంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఎవరు ముందుకొచ్చినా స్వాగతిస్తాం, కానీ ఉద్యమాన్నే నీరుగార్చాలని చూస్తే ఊరుకునేది లేదంటూ హెచ్చరించారు.
ఈ బొలిశెట్టి సత్యనారాయణ అనే ఒక వ్యక్తి కార్మిక నాయకుల్ని, ఈ పోరాట నాయకుల్ని, పోరాట కమిటీని కూడా విమర్శిస్తూ చెంపదెబ్బ కొట్టాలనే రకమైన స్టేట్మెంట్ అది మంచి పద్ధతి కాదు. ఇవి పవన్ కళ్యాణ్ గారు వారం రోజుల్లో దీన్ని పరిరక్షిస్తానని ఆ మధ్య విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత దీన్ని పరిరక్షిస్తానని చెప్పడం జరిగింది. మరి ఈరోజు అధికారంలోకి వచ్చి కూడా 5-6 నెలలు అవుతుంది, ఇప్పుడు వచ్చి దాన్ని ఊసే ఎత్తలేదు. మరి ఈ సమయంలో వారి తాలూకా పార్టీ వాళ్ళు ఈ రకంగా ప్రకటన చేయడం, ఎంతో కాలం నుంచి ఉద్యమం చేసి ప్లాంట్ పుట్టిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ఉన్న స్థానిక నేతల్ని చెప్పుతో కొడతాను, కర్రలతో కొడతాను అనే స్టేట్మెంట్ చాలా ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. అటువంటి వ్యాఖ్యలు చేస్తే ఎవరైతే ఈ స్టేట్మెంట్ ఇచ్చారో వాడు చెప్పు దెబ్బలు తగ్గుతాయి, అది ఏ పార్టీ వాడు కానీ కావచ్చు. మరి ఈ పవన్ కళ్యాణ్ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకొని బీజేపీ తొత్తుగా వ్యవహరిస్తుంది. మరి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి కూర్చొని నా ఈ ప్లాంట్ కాపాడాలని చెప్పలేని ఈ పవన్ కళ్యాణ్.